ఈరోజు ఓరుగల్లు యాత్ర కాకతీయుల వైభవం నుంచి భద్రకాళి తల్లి కరుణ వరకు. పొద్దు పొద్దున్న ఆ క్షణాల్లోనే మా యాత్ర ప్రారంభమైంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైలు హారను వినిపించగానే మనసులో ఒక ప్రత్యేకమైన ఉత్సాహం. రైలు చక్రాలు ముందుకు తిరుగుతున్నాయి, కానీ నా ఆలోచనలు 1000 ఏళ్ల చరిత్ర వైపు పరిగెడుతున్నాయి. కాజీపేట చేరుకునేసరికి కూడా గాలి కూడా మరోలా అనిపించింది. ఇది సాధారణ నగరం కాదు, ఇది ఓరుగల్లు. ఇది ఒకప్పుడు మహాసామ్రాజ్యానికి రాజధాని. ఇది శిల్పకళకు పుట్టినిల్లు. మరెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్లే ముందు నా పేరు Shivashankar. Welcome to Shiva History. Please share, like, subscribe. కాకతీయుల కళాప్రస్థానం 1000 స్తంభాల గుడి, 1000 Pillar Temple. ఈ ఆలయం పేరు వినగానే మనసులో ఒక ప్రశ్న, నిజంగా 1000 స్తంభాలు ఉంటాయా? క్రీస్తు శకం 1163లో కాకతీయ చక్రవర్తి రుద్రదేవుడు నిర్మించిన ఈ అద్భుతం కాకతీయుల సాంకేతిక నైపుణ్యానికి, ఆధ్యాత్మికతకు, కళాత్మకతకు ప్రతీక. ఈ ఆలయాన్ని రుద్రేశ్వరాలయం అని కూడా పిలుస్తారు. త్రికూటాలయ నిర్మాణ శైలి, శివుడు, విష్ణువు, సూర్యుడు ఒకే వేదికపై ఆవిష్కరించడం అద్భుతం. ఈ ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన రాతి ప్రత్యేకం. నల్లరాయి, గట్టిగా ఉండే బసాల్ట్ రాయి, దీన్నే అగ్గిరాయి అని కూడా అంటారు. అయినా శిల్పుల చేతిలో అది వెన్నలా మారిపోయాయి. ప్రతి స్తంభం వేరే రూపం, ఎక్కడా ఒకే డిజైన్ పునరావృతం కాదు. స్తంభాలపై నర్తకుల భంగిమలు, యోధుల కదలికలు, పుష్పాల అలంకారాలు, పక్షుల రూపాలు. శిల్పి ఒక్కో రాతి బండలో ప్రాణం పోశాడనిపిస్తుంది. నంది విషయానికి వస్తే ఇక్కడ నంది విగ్రహం ప్రత్యేకం. ఏ దిశ నుంచి చూసినా మన వైపే చూస్తున్నట్లుగా అనిపించడం శిల్పకళ అద్భుతం. ఆ నంది కళ్ళలో ఉన్న జీవం, ముక్కులోని నాజూకైన ఆకృతి, మెడపై అలంకరణలు ఒక్కసారి చూస్తే కళ్ళు తిప్పుకోలేము. గర్భగుడి విషయానికి వస్తే గర్భగుడిలోకి అడుగు పెట్టగానే వెలుతురు తగ్గుతుంది. మంత్రోచ్చరణలు వినిపిస్తాయి, ఘంటానాదం గుండెల్లో ప్రతిధ్వనిస్తుంది. రుద్రేశ్వరుని దర్శనం అది కేవలం చూపు కాదు, అది ఒక అనుభూతి. ఈ ఆలయంలో స్తంభాలు అలా అమర్చబడ్డాయి. ఏ కోణం నుంచి చూసినా గుడి అందం సమతుల్యంగా కనిపించేలా. ఇది కేవలం దేవాలయం కాదు, ఇది ఒక శిల్పశాల, ఇది ఒక శాస్త్రం. కాకతీయుల మహిమ అంతా ఈ రాతి గోడల్లో దాగి ఉందా అనిపిస్తుంది. 1000 స్తంభాల మధ్య నిలబడి చూస్తే కాలం ఆగిపోయినట్లుంటుంది. కాకతీయుల వైభవం ఓరుగల్లు అనేది ఒకప్పుడు అజేయ కోటల నగరం. కాకతీయులు కేవలం యుద్ధాల్లోనే కాదు, కళలో కూడా అగ్రగాములు.
వారి కాలంలో నిర్మించిన శిల్పాలు ఈరోజు కూడా మనల్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. 1000 స్తంభాల గుడి అంటే కేవలం రాళ్ల సమాహారం కాదు, ఇది ఒక నాగరికతకు ప్రతిబింబం. ఇకపోతే భద్రకాళి తల్లి కరుణావైభవం. 1000 స్తంభాల గుడి దర్శనం పూర్తయ్యాక మనసులో ఇంకా ఒక ఆతృత. మన తదుపరి గమ్యం భద్రకాళి టెంపుల్. కొండల మధ్య భద్రకాళి చెరువు ఒడ్డున ప్రకృతి నడుమ ఆలయం దర్శనమిస్తుంటే అది ఒక స్వర్గ దృశ్యంలా అనిపిస్తుంది. ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయం సుమారు 7వ శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. తరువాత కాకతీయులు దీన్ని మరింతగా అభివృద్ధి చేశారు. భద్రకాళి అమ్మవారు ఇక్కడ శాంత స్వరూపిణిగా దర్శనమిస్తారు. సుమారు 2.7 మీటర్ల ఎత్తైన విగ్రహం, అమ్మవారి నేత్రాల్లో అపార కరుణ, ముఖంలో ప్రశాంతత. అది చూసిన క్షణం మనసు వేరే లోకానికి వెళ్ళినట్టుంటుంది. అమ్మవారి సన్నిధిలో నిలబడి ఉంటే మన బాధలు కరిగిపోతున్నట్టుంటాయి. ఆమె చూపు ఒక్కసారిగా మనపై పడితే అది ఒక తల్లి తన బిడ్డను చూసిన చూపులా అనిపిస్తుంది. ఓరుగల్లు నగరాన్ని కాపాడే రక్షక దేవత అపార భద్రకాళి. భద్రకాళి చెరువు నీటిలో ప్రతిబింబించే ఆలయ గోపురం, సాయంత్రం సూర్యాస్త సమయంలో కనిపించే రంగులు, అది ఒక చిత్రకారుడి కళాఖండంలా ఉంటుంది. గాలి మెల్లగా వీస్తుంటే, ఘంటానాదం వినిపిస్తుంటే, అమ్మవారి సన్నిధిలో కూర్చుంటే కాలమే ఆగిపోయినట్టు ఉంటుంది. ఓ భద్రకాళి జగదంబికే, ఓరుగల్లు రక్షకి, నీ కటాక్షం లేకుండా కదిలే ఆకు లేదు, నీ అనుగ్రహం లేకుండా నెరవేరే కోరిక లేదు. అమ్మా, నీ దర్శనం అదృష్టం, నీ సన్నిధి పరమానందం. ఎప్పుడైనా మనసు అలసిపోయినప్పుడు, చరిత్రను తాకాలనిపించినప్పుడు, ఆధ్యాత్మిక ప్రశాంతత కావాలనిపించినప్పుడు ఒక్కరోజు ప్రత్యేకంగా కేటాయించండి. ఓరుగల్లు నేల మీద అడుగు పెట్టండి. 1000 స్తంభాల గుడిలో కాకతీయుల కళా వైభవాన్ని ఆస్వాదించండి. భద్రకాళి సన్నిధిలో కూర్చొని క్షణం కళ్ళు మూసుకోండి. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే పవిత్ర యాత్ర ఇది. ఓరుగల్లు పిలుస్తోంది, కాకతీయుల చరిత్ర పిలుస్తుంది, భద్రకాళి తల్లి కరుణ పిలుస్తుంది. వెళ్దామా?
చరిత్రను తెలుసుకోవాలంటే ఓరుగల్లు వెళ్ళాలి. శిల్పకళను ఆస్వాదించాలంటే 1000 స్తంభాల గుడి చూడాలి. మనసుకు ప్రశాంతత కావాలంటే భద్రకాళి సన్నిధిలో కూర్చోవాలి. ఇకపోతే నేను మీ శివశంకర్, ఇది Shiva History ఛానల్. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి please share, like, subscribe. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.